లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః.
మాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. సింహలగ్న జాతకులకి ఆదివారం ఏ హోరాకాలం ఎటువంటి ఫలితాలు ఇస్తాయనే విషయాల గురించి తెలుసుకుందాం. వీరికి ఆదివారం రవిహోర అద్భుతంగా ఉపయోగపడుతుంది. సాహస కార్యాలకే కాదు, ప్రభుత్వ అధికారుల్ని కలవడానికే కాదు, ఏ కార్యానికైనా కానీ వీరికి విజయవంతంగా ఉంటుంది. చంద్రహోర కూడా వీరికి అనుకూలంగానే ఉంటుంది. కుజహోర అనుకూలంగా ఉంటుంది వ్యవసాయాది కార్యక్రమాలకి. బుధహోర వ్యాపార ప్రారంభాలకు కానీ లేదా వ్యాపార భాగస్వామ్య ఒప్పందాలకు కానీ శుభకరంగా ఉంటుంది. గురుహోర శుభకార్యాలన్నిటికీ కూడా గురుహోర పనిచేస్తుంది. శుక్రహోర వీరికి వ్యతిరేకమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. శుక్రహోర, శనిహోర తీవ్రమైనటువంటి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. శుక్రహోర మంచి హోర కదా అని ఏ కార్యక్రమం తలపెట్టినప్పటికీ కూడా నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే శనిహోర కూడా తీవ్రమైనటువంటి నష్టాలని వీరికి పరిచయం చేసేటువంటి అవకాశం ఉంటుంది. శ్రీ